హలో అండి, ఈరోజు మా ఇంట్లో దోసకాయ పప్పు. అయితే నేను దోసకాయలు ఏం చేస్తా అంటే సగానికి కట్ చేసి దోసకాయలు అట్లా పిండుతాను అనమాట. ఆ పిండినప్పుడు ఎన్ని గింజలు పోతే అన్ని గింజలే తీసేస్తాను నేను. మిగతా గింజలు దోసకాయలు ముక్కల్లోనే ఉంచుతాను. ఎందుకంటే ముక్కల గింజలతో పాటు రసం ఉంటుంది, ఆ గింజలతో పాటే రసం ఉంటుంది కాబట్టి గింజలు మొత్తం తీసేయను అనమాట. ఆ గింజలు ఎన్ని గింజలు ఉంటే అన్ని గింజలతోటి అట్లే పప్పులో వేస్తాను. అయితే నేను ఈ పప్పులో ఒక ఏడు మిరపకాయలు తీసుకున్న పచ్చిమిరపకాయలు. ఎప్పుడైనా నేను పప్పులో పచ్చిమిరపకాయలే వేస్తాను అనమాట. ఈ పచ్చిమిరపకాయలతో పచ్చిమిరపకాయలతో పాటు ఉప్పు వేసి మిక్సీ చేస్తాం. మిక్సీ చేసి ఆ పచ్చిమిరపకాయల ముద్దతోటి పప్పు చేసుకుంటాను. నేను ఇంతకు ముందు కూడా మీకు ఒక వీడియోలో చెప్పిన బచ్చల కూర పెసరపప్పు చేసినప్పుడు కూడా నేను పచ్చిమిరపకాయ ముద్దే వేసిన. ఏ పప్పులోనైనా పచ్చిమిరపకాయ ముద్దే వేస్తాను నేను ఎక్కువ దాదాపుగా. కుక్కర్లో one and half table spoon నూనె వేసుకున్నా. నూనె వేడైన తర్వాత ఆవాలు, ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి ఎప్పుడైనా పోపులో. చిటపటలాడిన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముద్ద వేసుకుందాం. పచ్చిమిరపకాయ ముద్ద వేసుకొని మంచిగా పచ్చదనం పోయిన దాకా వేయించుకోవాలి. తర్వాత ఒక ముప్పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు కూడా వేయించుకోవాలి. వేయించుకొని తర్వాత దోసకాయ ముక్కలు వేసుకుందాం. పెద్ద పెద్దగా కోసుకుంటేనే బాగుంటాయి. పప్పులో ముక్కలు పెద్దగా ఉండాలి ఎప్పుడైనా. ముక్కలన్నీ కలుపుకొని అందులో అల్లం ముద్ద వేసుకొని ఆ పచ్చదనం పోయిందాక కలుపుకుందాము. ఆ తర్వాత నేను ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ పప్పు తీసుకున్నా. ఆ గ్లాస్ నిండా ఒక పప్పు తీసుకొని మంచిగా కడుక్కొని ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని ఆ పప్పు దోసకాయ ముక్కల్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పప్పు ముక్కలు అంతా కలిసేటట్టు కలుపుకొని దాంట్లో ఒక మూడు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. నేను ఏ గ్లాస్ తోటి అయితే పప్పు తీసుకున్నానో ఆ గ్లాస్తోనే ఒక మూడు గ్లాసులు నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నాను నేను పప్పు. ఆ తర్వాత చిన్న మూగుడులో ఒక టేబుల్ స్పూన్ నూనె నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ ఇంగువ వేసుకున్నా.
ఇంగువ మంచిగా వేగితే మంచి వాసన వస్తుంది పోపులో ఇంగువ. ఇంగువ వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు మంచిగా ఎర్రగా అయ్యేదాకా గోలించుకోవాలి. చాలా టేస్ట్ ఉంటాయి మంచిగా వేగిన ఎండుమిరపకాయలు, చాలా రుచి ఉంటాయి. మీరు పప్పుతో పాటు ఒక ఎండుమిరపకాయ ముక్క నోట్లో పెట్టుకొని కొరుక్కొని తినండి, సూపర్ ఉంటుంది. మిరపకాయలు కొంచెం రంగు నలుపు రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు. నేను కరివేపాకు ఎప్పుడైనా సన్న ముక్కలు చేసేసుకుంటా. పెద్ద పెద్దగా ఉంటే చాలా కష్టం తినడం, కొంచెం ఉంది అంటే అందరికీ ఇష్టం ఉండదు. అందుకని నేను ముక్కలు చేసేసుకుంటా. ముక్కలు వద్దు అనుకుంటే మిక్సీ కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముద్ద మిక్సీ చేసుకున్నాం కదా, దాంతోపాటు కరివేపాకు కూడా వేసి మిక్సీ చేసుకోవచ్చు. బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.